నడ్డా అడ్డగోలు మాటలొద్దు. ఏడాదిలో 55,000 ఉద్యోగాలు, 21,000 కోట్ల రుణమాఫీ ఏ రాష్ట్రంలోనైనా మీరు చేశారా? నిరూపిస్తే ఢిల్లీ నడి బజార్లో క్షమాపణ చెప్తా. సీఎం రేవంత్ రెడ్డి. మాపై కేసీఆర్ గాలి బ్యాచ్ను వదిలారు. మేం ఏం పని చేసినా వాళ్ళు వద్దంటున్నారు. మూసి ప్రక్షాళన చేయాలో వద్దో కేసీఆర్ చెప్పాలి. ఆయన చేసిన అప్పులకు 65,000 కోట్లు కట్టినాం. సంక్రాంతి తర్వాత రైతు భరోసా ఇచ్చి తీరుతాం. సన్నొడ్లు వేయండి, బోనస్ ఇచ్చే బాధ్యత మాది. బ్రాహ్మణ వెల్లంల పూర్తితో 1,00,000 ఎకరాలకు నీళ్లు, ఎస్ఎల్బిసి టర్నెల్ కూడా పూర్తి చేసి మరో 3.5 లక్షల ఎకరాలకు నీళ్ళు ఇస్తాం. నల్గొండ విజయోత్సవ సభలో వెల్లడి. ఇది ఎట్లున్నదంటే, మీరు మన సినిమా యాక్టర్ రామ్ సినిమా చూసిండ్రు ఒకటి, జగడం, దాంట్లో ధనరాజు అని జబర్దస్త్లో యాక్టింగ్, జబర్దస్త్లో నటించటైనే ధనరాజు అనేటైనా ఆ సినిమా ద్వారానే ఆ సినిమా పరిశ్రమకు పరిచయం అయింది. అందులో ఒక సీన్ ఉంటుంది, ఒక పెద్ద గొడవ అయితే కొట్టుకుంటారు. కొట్టుకున్నాక అయిపోయినాక ఒక పిల్లగాడు ఉరికొస్తాడు. ఉరికొచ్చి అరే రాత్రి వాడిని భలే కొట్టినావురా అంటే ఏమంటాడు తెలుసా? వాడు కొట్టలే నేను కొట్టినా అని ఎడతాడు వాడు. ధనరాజు అంటాడు, నేను కొట్టినా అంటే నేను కొట్టినా అంటాడు. ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారి మాటలు కూడా గట్టి ఉన్నాయి. నేను చేసిన 55,000 ఉద్యోగాలు నేనేసినా అట్లా 21,000 కోట్ల రూపాయల రుణమాఫీ నేను చేసిన. నువ్వే ముఖ్యమంత్రివి, చేతే చేతివి తీ, ఎందుకు రోజు ఇదే పాట పాడుర్రా పాసుపాల గీసుగా అన్నట్టు ఏడికి పోయినా 55,000 ఉద్యోగాలు నేనే వేసిన అంటే ఎవడన్నా ఒకడు ఉండే 30,000 ఉద్యోగాలు కేసీఆర్ వేసిండు, ఎందుకు అబద్ధాలు ఆడుతున్నావు అని అంటారు కదా. అది మర్చిపోయి 55,000 ఉద్యోగాలు నిజంగానే రేవంత్ రెడ్డి ఇచ్చిండు అనేటట్టు సేమ్ ఆ సినిమాలో మీరు ఇవాళ ఆ సీన్ చూడుర్రి, నువ్వే కొట్టినావురా అనే దాకా ఎడతాడు వాడు. నేనే కొట్టినా అంటే ఎవ్వలచ్చారే, అరే భలే కొట్టినావురా అని హీరో గారిని అడుగుతారు, వాడు కొట్టలే నేను కొట్టిన వాడిని అంటాడు. గట్లనే ఈ 55,000 ఉద్యోగాలు నేనే చేసిన, 21,000 కోట్ల రుణమాఫీ నేనే చేసిన, ఇట్లా ఎడతాను అన్నట్టు. అయ్యా నువ్వు ఏడవకిగా, ఈ 55,000 ఉద్యోగాలు నువ్వు వేసినా వేయకపోయినా నువ్వు ముఖ్యమంత్రివే. ఈ 21,000 కోట్ల రుణమాఫీ నువ్వు చేసినా చేయకపోయినా నువ్వు ముఖ్యమంత్రివే. ఇప్పుడు నిన్ను అనేటోళ్ళు లేరు, నిన్ను దించేటోళ్ళు లేరు. కాబట్టి నువ్వు మైకు పట్టుకొని ఆ సైరన్ కదా కొట్టినట్టు రోజు ఈ 55,000 ఉద్యోగాలే ఇచ్చినా అని చెప్పుకోకు, ఈ 21,000 రుణమాఫీ చేసినా అని చెప్పుకోకు.
మరి ఈ రెండే చెప్తాను అంటే ఈ రెండే చేసినావా ఇక అన్నట్టే కదా, ఈ రెండే చేసినావు అన్నట్టు. ఇక 418 హామీలల్లా 2 చేసినావు అంటే ఇంకా 416 హామీలు అట్లనే మిగిలి ఉన్నాయని అర్థం. ఏది గుర్తుకత్తలేదు, ఇది ఒక్కటే, నేను చేసినా నేను చేసిన, ఇదే మంకు పట్టుబడతాను. పోరాడు కదా, ఆ కోకా కోలే కావాలి నాకు, ఆ కోకా కోలే కావాలి అన్నట్టు నువ్వు గిట్టనే 55,000 ఉద్యోగాలు వేసినా, 55,000 ఉద్యోగాలు వేసిన, ఎత్తి ఎత్తివితి ఎందుకు గింతగానం మంకు పట్టు వేసినవుతి, నువ్వే వేసినవుతి. ఇంకా 1,50,000 ఉద్యోగాలు ఉన్నాయి, మరి అవి ఎప్పుడు ఎత్తావు? గా ముచ్చట చెప్పు. ఇవి ఎత్తి వేసినావు, ఇక అయిపోయింది, ఒప్పుకున్నాం పో.